అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మారుతున్న పరిస్థితులను అనుగుణంగా సౌకర్యాలు ఉండాలని ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా husnabad రేషన్ షాప్లో రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించారు. తెలంగాణలో నేడు 17,263 చౌక ధరల దుకాణాల ద్వారా 2,91,000 పైగా ఉన్న రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేయడం ప్రారంభించుకుంటున్నామని మంత్రి వెల్లడించారు. ఇంతకుముందు రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం తీసుకొని ఇంటికి తీసుకెళ్లకుండా బయటే అమ్ముకునే పరిస్థితి, లేదంటే చౌక ధరల దుకాణదారులకే 5కో 10కో ఇచ్చే పరిస్థితి ఉండేదన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడు రేషన్ బియ్యాన్ని తప్పకుండా తీసుకుంటున్నారన్నారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మారుతున్న పరిస్థితులను అనుగుణంగా సౌకర్యాలు ఉండాలని ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా husnabad రేషన్ షాప్లో రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించారు. తెలంగాణలో నేడు 17,263 చౌక ధరల దుకాణాల ద్వారా 2,91,000 పైగా ఉన్న రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేయడం ప్రారంభించుకుంటున్నామని మంత్రి వెల్లడించారు. ఇంతకుముందు రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం తీసుకొని ఇంటికి తీసుకెళ్లకుండా బయటే అమ్ముకునే పరిస్థితి, లేదంటే చౌక ధరల దుకాణదారులకే 5కో 10కో ఇచ్చే పరిస్థితి ఉండేదన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడు రేషన్ బియ్యాన్ని తప్పకుండా తీసుకుంటున్నారన్నారు.
కొండపల్లి కవిత, నెక్స్ట్ కొండపల్లి శాంతమ్మ.
ఈరోజు సన్నబియ్యం చౌక ధరల దుకాణం ద్వారా రేషన్ కార్డులు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకునే ఈ సందర్భంగా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా దేశంలోనే మొట్టమొదటిసారి ప్రజలు రోజు ఉపయోగించేటువంటి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం మొన్న ఉగాది రోజు ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లాలో ప్రారంభోత్సవం చేసినారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చౌక ధరల దుకాణాల 17,263 చౌక ధరల దుకాణాల ద్వారా 2,91,000 చిల్లర రేషన్ కార్డులకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి చప్పట్ల ద్వారా ప్రారంభోత్సవం చేసుకుంటామని సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే ఇంటికి తీసుకోకముందే వేరేటోళ్ళకి ఇచ్చేయడము, చౌక ధర దుకాణం ఆయనకి వాపసు ఇచ్చి 5 10 ఏవయ్యా మాకెందుకు ఎవరు తింటారనే మాటను అనేక రకాలుగా ఇబ్బందులు ఉండే. కానీ ఇలా రేషన్ షాప్ డీలర్ అక్క లక్ష్మి అయిపోయారు స్వరూప అక్క దగ్గర ఒకవేళ రేషన్ కార్డు ఎవరు మిగిలిపోతే ఇంటికి వచ్చి తీసుకుంటారు. ఇప్పుడు ఎవరు ఊకోరు. ఇలా తప్పకుండా ఇవి మనం తినేటువంటివి. ప్రభుత్వం అందరికీ బాగుండాలి, ఆరోగ్యాలు బాగుండాలి, అందరికీ మారుతున్న కాలానికి అనుగుణంగా సౌకర్యాలు కలగజేయాలని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో.